ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో రెండు అంశాలను చర్చిద్దాం. అందులో ఏపీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఒకటి, రిజిస్టర్ కాని దస్తావేజులకు సంబంధించి కొత్తగా జీవో వచ్చింది. మరోపక్క వారసత్వానికి సంబంధించి ఒకవేళ అటు కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయి ఆ తర్వాత వారసత్వంగా ముటేషన్ ఏ విధంగా చేసుకోవాలన్న అంశం గురించి కొత్త జీవో ప్రకటించింది. ఈ నేపథ్యంలో అసలు ఈ జీవోలకు సంబంధించి అంటే ఏ విధంగా ఉంది నియమ నిబంధనలు, వీటన్నిటిపై మాట్లాడడానికి మనతో పాటు భూ చట్ట న్యాయ నిపుణులు, రైతు కమిషన్ సభ్యులు సున్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే సున్ కుమార్ గారు.
నమస్తే.
ఏపీలో చూస్తే కనుక ఏదైతే సాదా బైనామాకు సంబంధించి చాలా కాలం తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంది. అసలు ఈ క్రమంలో అసలు సాదా బైనామా అంటే ఏంటి, అసలు దీనికి సంబంధించి ఏపీలో ఎట్లాంటి వర్క్ జరిగింది అసలు?
అంటే శరత్ గారు, మన సాదా బైనామా మనం మాట్లాడుకున్న చిన్న సమస్యగా అనిపిస్తుంది, కానీ రైతాంగానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక పెద్ద సమస్య. ఎందుకు సమస్య ఏంటంటే, సమస్య చట్టమే సృష్టించింది. చట్టమే సృష్టించిన సమస్యని మళ్ళీ ఇంకో చట్టం ద్వారా పరిష్కారం చేసే ప్రయత్నం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు, అంటే డెబ్బై ఒకటిలో చేసిన ఆర్ఓఆర్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అమల్లోకి వచ్చేంత వరకు కూడా మీరు నోటి మాటతో భూమి కొనుక్కున్నా, తెల్ల కాగితం మీద కొనుక్కున్నా, స్టాంప్ కాగితాల మీద కొనుక్కున్నా, లేదా ఎట్లా కొనుక్కున్నా సరే జమాబందికి పరి ప్రక్రియ జరిగేది. అంటే రెవెన్యూ అధికారులే ఏటేటా గ్రామానికి పోయి ఎంక్వైరీ చేసేవాళ్ళు. అంతకంటే ముందే గ్రామంలో అధికారి రికార్డులు రాసేవాడు. మీకు కనుక పట్టా వస్తే పట్టా మార్పిడి చేసి మీ పేరుతో రికార్డు వచ్చేది, తర్వాత నుంచి మీరు పన్ను కట్టేవాళ్ళు. కానీ డెబ్బై ఒకటిలో వచ్చిన ఆర్ఓఆర్ చట్టం ఏం చేసిందంటే, మీరు కనుక భూమి కొంటే రిజిస్ట్రేషన్ దస్తావేజు ద్వారా కొంటేనే పాస్బుక్ ఇస్తామని చెప్పి చట్టం చెప్పింది. అప్పటి నుండి ఎవరైతే ఈ నోటి మాట ద్వారానో తెల్ల కాగితాల మీద, స్టాంప్ కాగితాల మీద భూమి కొన్న వాళ్ళకి పట్టాలు రాకుండా ఆగిపోయింది. ఇదే సాదా బైనామా సమస్య. సాదా బైనామా అనే ఉర్దూ పదం. సాదా అంటే తెల్ల కాగితం, బైనామా అంటే ట్రాన్సాక్షన్. తెల్ల కాగితాల మీద జరిగే లావాదేవీలని అర్థం. ఈ లావాదేవీలని మనం కనుక పట్టాలు ఇవ్వకపోతే నిన్న మొన్నటి వరకు కూడా, అంటే దాదాపుగా రెండు వేల సంవత్సరం వరకు, రెండు వేల నాలుగు వరకు కూడా భూమి విలువలు ఎంత ఉన్నాయి? ముప్పై వేల రూపాయలు ఎకరం. మంచిగా వరి పంట పండే భూమి యాభై వేలు. ఆంధ్ర గోదావరి జిల్లాలో అయితే నాలుగు లక్షలు ఐదు లక్షలు దాకా పోయిన సందర్భాలు. కానీ ఇప్పుడు విలువలు పెరిగిన తర్వాత ఇప్పుడు అందరు రిజిస్ట్రేషన్ పోతున్నారు. కానీ అప్పట్లో అందరూ కూడా రిజిస్ట్రేషన్ ఫీజు కట్టలేకనో, లేకపోతే అసలు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే విషయం తెలియకనో రకరకాల కారణాలతోటి మనం అనుకున్నట్టుగా కాగితాల మీద రాసుకున్నారు. వీటన్నిటిని మనం సాదా బైనామాలు లేదా రిజిస్టర్ కాని దస్తావేజు కొనుగోలు అంటాం.